హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ఒక ప్రైమ్ లొకేషన్లో, ఒక మంచి అపార్ట్మెంట్లో మంచి ఫ్లాట్ అయితే తీసుకొచ్చేసానండి. ఇంకెందుకండి ఆలస్యం, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ Nellore సిటీ సరౌండింగ్స్లో ఎక్కడ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మీకు ఫుల్ వీడియో ఫుల్ డీటెయిల్స్తో మీ ముందు తీసుకొస్తూ ఉంటాను. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఒక మంచి లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్. గ్రౌండ్ మనకు first floor, second floor, third floor, fourth floor, fifth floor, టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుందండి అపార్ట్మెంటు. ఫైవ్ ఫ్లోర్స్కి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈ ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది మనకు టోటల్గా పదకొండు వందల డెబ్బై ఆరు ఎస్ఎఫ్టీ, పదకొండు వందల డెబ్బై ఆరు ఎస్ఎఫ్టీతో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. మీకు మీరు చూడొచ్చు, లోపలంతా వీడియో అంతా కూడా నీట్గా తీశానండి. హాల్లో టీవీ ఏరియా అంతా కూడా కబోర్డ్ సిస్టమ్తో చాలా నీట్గా డిజైన్ చేసుకున్నారు. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అట్లాగే మీకు డైనింగ్ కూడా బాగుందండి. ఇక్కడ డైనింగ్ ప్లస్ మీకు సర్వీస్ రూమ్ ఒకటి ఇచ్చారు హాల్లోనే. అట్లాగే మీకు కిచెన్ పక్కనే మీకు పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారండి. మీకు వుడ్ వర్క్ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా చేస్తున్నారు. లోపల టూ బెడ్రూమ్స్లో మీకు వుడ్ వర్క్ ఉంటుంది. అట్లాగే టూ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చున్నారండి. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. మనకు కారు కూడా మీకు మీరు సింపుల్గా తీసుకొచ్చి కార్ పార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. గేటు గేట్కి ఆనుకునే మీకు కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. ఈ ప్రాపర్టీ మీద గవర్నమెంట్ బ్యాంక్ అయినా సరే, ప్రైవేట్ బ్యాంక్ అయినా సరే పక్కగా లోన్ వస్తుంది. మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇదైతే చాలా మంచి అపార్ట్మెంట్ ప్రాపర్టీ. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరిగి నైన్ ఇయర్స్ అయిందండి. ఎక్సలెంట్గా ఉంది. మెయింటెనెన్స్ కూడా మీకు పదమూడు వందల వరకు మెయింటెనెన్స్ ఛార్జ్ చేస్తున్నారు ప్రతి నెల కూడా. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు లక్షలు చెప్తున్నారండి. ఫార్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ మా ద్వారా ఓనర్ తోటే మాట్లాడిస్తానండి. డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెనింగ్ కూడా చేయొచ్చు. అట్లాగే ప్రాపర్టీ లొకేషన్ ఒకసారి చూద్దామండి. బీవీ నగర్ మనకు మెయిన్ రోడ్డుకి రెండు వందల యాభై మీటర్ల దూరంలో మెయిన్ సెంటర్లో బీవీ నగర్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ప్రైమ్ లొకేషన్, చుట్టుపక్కలంతా కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నటువంటి ఏరియాలో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends.